ముఖ్యంగా పరిశ్రమల్లో ఉపాధి కోసం వర్క్ చేస్తున్న కార్మిక సోదరులు కావచ్చు, ఆటో యూనియన్ ఆటోల ద్వారా ఉపాధి పొందుతున్న మన ఆటో కార్మిక సోదరులు కావచ్చు, మెడికల్ షాప్స్ ఓ ద్వారా మన ఏదైతే మన వైద్యాన్ని అందజేస్తున్న వాళ్ళ ఇబ్బందులు కావచ్చు, ట్రస్టుల ద్వారా సేవ చేస్తున్న అనేక మంది ఇబ్బందులు కావచ్చు, పెన్షనర్లు ఇవాళ అయితే ఎవరు అయితే రాష్ట్రంలో ఉన్నారో వాళ్ళ యొక్క ఇబ్బందులు కావచ్చు, నాయి బ్రాహ్మణ విశ్వబ్రాహ్మణ అన్ని వర్గాల ప్రజలు ఈనాటి ప్రభుత్వంలో ఇబ్బందులు కావచ్చు, ఒక వేదికగా మనం అందరం కలిపి ఒక కుటుంబంలో మాట్లాడుకోవాలని ఇవాళ ఈనాటి సమావేశాన్ని తెలుగుదేశం పార్టీ గౌరవ చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఇక్కడ మనం అందరం కూడా ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఎవరెవరైతే కొన్ని సంఘాల్లో అనేక కుటుంబాలు ఇప్పటికే ఉన్నారు, మెడికల్ షాప్స్ ద్వారా ముందు నుంచి ఒక సంఘాలుగా ఏర్పడిన కుటుంబాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో ఇబ్బంది పడుతూ నాయి బ్రాహ్మణ కుటుంబంలో ఇవాళ ఇబ్బంది పడుతున్న సంఘాలు కుటుంబాలు అన్నీ కూడా ఉన్నాయి. యూత్ సేవా సంఘాలు ఇవాళ ఇబ్బంది పడుతూనే ఉన్నాయి, టిఎన్టీయూసి ఇబ్బంది పడుతూనే ఉన్నాయి, ఆటో యూనియన్లు ఇబ్బంది పడుతూనే ఉన్నాయి, అలాగే మన వర్కర్స్ యూనియన్లు ఇబ్బంది పడుతూనే ఉన్నాయి, లారీ యూనియన్లు ఇబ్బంది పడుతూనే ఉన్నాయి, అలాగే రజక నాయ విశ్వబ్రాహ్మణులు ఇబ్బంది పడుతూనే ఉన్నాయి. అంటే ఇవన్నీ కలిపి ఒక వేదిక మీదకి రెండు వందల పదమూడు కుటుంబాలు బీసీ కులాల్లో అందరం కలిసి ఇవాళ కొన్ని మాటలు మాట్లాడుకోవడానికి ఈనాటి కార్మిక సంఘం అని చెప్పి అధిష్టాన నిర్ణయం మేరకు వేదికపై ముందు ఉన్న నా కుటుంబ సభ్యులందరికీ చేతులు జోడించి మొట్టమొదటి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.